రాజధాని పేరుతో పునర్నిర్మాణం కోసం ఆయన పిలిచావు. పిలిచి ఆయన నీ కొడుకైతే ఇంక భయంకర నమో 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 అంటే నమో అంటే ఏంటి? అరే పిచ్చి పుల్లగా, నీకు నిన్ను పవన్ కళ్యాణ్ తీసుకెళ్ళి హిమాలయ పర్వతాలలో డిసెంబర్ నుండి జనవరి వరకు అక్కడ పెట్టాలి మిమ్మల్ని. ఆ చలి బాధ ఏంటో, ఆ బార్డర్ కాపలేంటో వాళ్ళిద్దరికీ తెలుసుద్ది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ తీసుకెళ్ళి మూడు నెలలు హిమాలయ పర్వతాలలో పెట్టాలా, అప్పుడు కానీ వాడు బాధ ఏంటో వాడికి తెలుసుద్ది. చాలా తప్పు. మీరు మీరు పొగుడుకున్నారు. నిన్న ఇచ్చాడు నీకు మంచి చాక్లెట్ ఇచ్చాడు, అరే ఇది తిని నోరు మూసుకోరా బాబు అని. నీకు ఇంకా అర్థం కాకపోతే నువ్వు నమో నమో అని ఈ బుడ్డోడు నువ్వు చాక్లెట్ ఇస్తున్నావు కానీ నోట్లో పెట్టుకొని సప్పరిస్తా మెదలకుండా కూర్చున్నావు కోతి ముఖం వేసుకొని. ఎందుకురా మీరు బతికేది? ఆంధ్రప్రదేశ్ని ఎట్ట సర్వనాశనం చేశారు. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటున్నాడు. ఆడు చేసిన పని ఏదో ఇప్పటికి ఒక్క ప్రాజెక్టు కట్టాడా, ఒక స్కూల్ కట్టాడా, ఒక కాలేజీ కట్టాడా, ఏం కట్టాడు చెప్పమను? మూడు సంవత్సరాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు పది ఫిషింగ్ హార్బర్లు, నాలుగు పోర్ట్కోలు, పదిహేడు మెడికల్ కాలేజీలు కడుతుంటే మీకు కళ్ళు కుట్టి అరే రే ఈడొచ్చి ఇలా డెవలప్ చేస్తే పేదోళ్ళందరూ బాగుపడిపోతారని రకరకాల ఇష్యూ వేసి రకరకాల ఇష్యూ చేసి పద్నాలుగు లక్షలు పదిహేను లక్షలు అప్పు చేశాడని మాట్లాడావు. అప్పు ఎక్కడ చేశాడు, ఎవరికి చేశాడు మీరే చెప్పారు. ఆరు లక్షల నలభై ఐదు వేల కోట్లు అప్పు ఉందని. ఏది నువ్వు ఎలగబెట్టింది కలిపి జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు అప్పు చేశాడు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ప్రజలకు ఇచ్చాడు. ఈ చేసిన వర్కులు కాక ప్రతి జిల్లాకు ఆర్బీకే సచివాలయం, ప్రతి జిల్లా కాదు ప్రతి పంచాయతీకి కట్టిన మొగోడు రా జగన్మోహన్ రెడ్డి గారు. అదే ప్రతి ఏరియాకు హాస్పిటల్స్, ప్రతి రెండు వేల మందికి ఒక హాస్పిటల్ కట్టించాడు. ఇవన్నీ మీకు కనపడవు, ఎందుకంటే మీకు కళ్ళు మూసకపోయిండయి, కమ్మ కావరం ఎక్కింది మీకు. చెప్పాలంటే నేను ఖచ్చితంగా చెబుతున్నాను, కమ్మ కావరం ఎక్కింది మీకు. కమ్మలలో కూడా చాలామంది మంచోళ్ళు ఉన్నారు, దేశం ఎదగాలనేటోళ్ళు ఉన్నారు. కేవలం చంద్రబాబు నాయుడు కొమ్ముగాసేవాడు, చంద్రబాబు నాయుడు ఇచ్చే భిక్ష తినేవాళ్ళు మాత్రమే ఇలా మాట్లాడుతున్నారు. అయ్యా ఇప్పుడు రాజధాని రీ చేస్తానన్నాడు. ఏం చేస్తాడు? ఒక మా మన భారతదేశాన్ని ఇంతవరకు ఎక్కువ సాయిబులే పరిపాలించారు, అందరికీ తెలుసు. వాళ్ళు ఎక్కడన్నా మన గుడులను కూలగొట్టారా? మన చర్చిలను కూలగొట్టారా? మనకేమన్నా హాని చేశారా? కానీ వాళ్ళల్లో కూడా ఈ తుగ్లక్ గాడి లాంటి వాళ్ళు ఒక సాయిబు ఉన్నాడంట. ఆడు అన్నాడు, అరే రాజధాని కాదు, నాకు మంచి రాజధాని, అటు భూమి మీనొద్దు అటు ఆకాశం మీనొద్దు, అక్కడ కట్టాలని అడిగాడంట. అడిగితే అయ్యా సింగపూర్లో మంచి మేధావులు ఉన్నారు, వాళ్ళైతే కట్టగలుగుతారని మోడీ గారు చెప్పారంట. మోడీ గారు మాటలే నేను సింగపూర్ వెళ్ళాడు. సింగపూర్ వెళ్ళి ఇక్కడ మనకెట్ట గవర్నమెంటు ముప్పై నాలుగు వేల ఎకరాలు ప్రజలు ఇచ్చారు, ఇరవై వేల ఎకరాలు గవర్నమెంట్ ఆ భూమి తీసుకొని సింగపూర్ వాళ్ళని పిలిపించాడు. ఎవడో ఈశ్వర్ అనేవాడు వచ్చాడు. అయ్యా మేము కడతాము, ఇటు భూమి మీద వద్దు ఆకాశం మీద వద్దు, మధ్యలో నేను రాజధాని కడతానని మంచి ఉదాహరణ చెప్పాడంట. దీనికి అడ్వాన్స్గా ఒక వెయ్యి కోట్లు అవుతుందంటే ఓకే వెయ్యి కోట్లు ఇస్తానని మనోడు అడ్వాన్స్ ఇచ్చే దాంట్లో నంబర్ వన్ కదా, అడ్వాన్స్ పే వెయ్యి కోట్లు చేస్తున్నాం. కానీ ఆడు ఈశ్వరను సింగపూర్ వెళ్ళి మన ఇండియాలో దొరుకుతాయి చిలకలు, పచ్చ చిలకలు, పసుపచ్చ చిలకలు, ఒక వంద పసుపచ్చ చిలకలు నేరుకొని ఒక వంద పచ్చ చిలకలు నేరుకొని మోడీకి చెబితే మోడీ వీటన్నిటిని ప్యాక్ చేసి ఆయనకు పంపించాడంట. ఆడు వంద రోజులు టైం పెట్టాడు. వంద రోజులలో నీ రాజధాని కట్టడానికి మేము రెడీ, నువ్వు ఇసుక సిమెంటు ఇసుక నీళ్ళు అన్నీ తయారు చేసుకొని ఈ రాజధానిలో పెట్టుకో, నేను కడతానని చెప్పాడంట. ఓకే, వంద రోజుల లోపల ఈడేం చేశాడు, ఈ పచ్చ చిలకలను ఈ గ్రీన్ చిలకలను తీసుకెళ్ళి పసుపచ్చ చిలకలకేమో ఇసుక తీసుకురా ఇసుక తీసుకురా అని ఈ మేత వేసి నేర్పించాడు. చిల చిలకలు మనం ఏం చెప్తే అయ్యే పలుకుతాయి. ఈ పచ్చ చిలకలకి ఏం చెప్పాడు, మట్టి తీసుకురా సున్నం తీసుకురా మట్టి తీసుకురా సున్నం తీసుకురా అని ఒక వంద రోజులలో వాడు ట్రైనింగ్ ఇచ్చి చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చాడు. అయ్యా రాజధాని కట్టడానికి మా మేస్త్రులు రెడీగా ఉన్నారు, నువ్వు ఇసుక సున్నము నీరు మట్టి అన్నీ తయారు చేసుకున్నావంటే, అదిగో సార్ ఆల్రెడీగా మీకు వెయ్యి కోట్లు ఇచ్చాను, ఒక యాభై లక్షల కోట్లు యాభై కోట్ల రూపాయలు మెటీరియల్ రెడీ చేసి పెట్టాను అని అంటే, సరే నేను ముందు మా మేస్త్రీలను అంత పచ్చగా ఉంటారు, మా మేస్త్రీలను వదులుతాను అన్నాడంట. ఆ వంద చిలకలను గ్రీన్ చిలకలను వదిలేశాడు. అవి రాజధాని చుట్టూ తిరుగుతా ఇసుక తీసుకురా మట్టి తీసుకురా ఇసుక తీసుకురా మట్టి తీసుకురా అంటున్నాడంట. ఆ తర్వాత మళ్ళీ ఒక పావు గంట ఆగి ఈ పసుపు చిలకలను వదిలేశాడంట. సున్నం తీసుకురా ఇసుక తీసుకురా సున్నం తీసుకురా ఈ వాగినాయి. అప్పుడు అన్నాడంటే, ఏమండి మా మేస్త్రీలు రెడీగా ఉన్నారు మీకు రాజధాని కట్టడానికి, మీ సున్నం ఇటుక వాళ్ళకి అందించండి.
ఏమన్నాడు తెలిసిన? మా మేస్త్రులు అదిగో చూడు, రెండు వందల మంది, ఒక వంద మంది ఒక పక్క, వంద మంది ఒక పక్క తిరుగుతున్నారు పైన. నువ్వు ఆకాశంలో కట్టమంది, నీ సున్నం ఇటుక తీసుకెళ్ళి వాళ్ళకి అందించండి, వాళ్ళు రాజధాని కడతామన్నారు. చంద్రబాబు నాయుడికి ఏం చేయాలనో తెలియక ముఖం తేలేసి రైతులకు ఏం చెప్పాలో తెలియక ఈ సున్నం ఇటుక ఆడికి ఎవడు అందించాలి అని అంటే మోడీ గారికి ఫోన్ చేసి చెప్పాడంట, ఏమయ్యా నువ్వు చెప్పినట్టే చేశా నేను, మేస్త్రీలు పంపన్నావు పంపించా, సింగపూర్ వాడికి ట్రైనింగ్ ఇచ్చి, సింగపూర్ వాడు ట్రైనింగ్ ఇచ్చి నీ దగ్గరికి తీసుకొచ్చాడు. మధ్యలో నేను నన్ను ఎందుకు అడుగుతావు? నేను నీకు పదిహేను లక్షల కోట్లు ఇచ్చా కదా, వాడితో నువ్వు వాడికి వెయ్యి లక్ష ఇచ్చావో ఎంత ఇచ్చావో నాకు తెలియదు, మరి కట్టించుకోవడం నీ బాధ్యత కదా. నిన్న అదే రాజధానిలోకి వచ్చి ప్రసంగాలు బ్రహ్మాండంగా చేసి భుజం భుజం కలుపుకుందామని చెప్పి భుజం భుజం వద్దులే అని పవన్ కళ్యాణ్కి ఒక చాక్లెట్ ఇచ్చి దూరంగా కూర్చోబెట్టాడు. మనోడే నమో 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 అంటున్నాడు కదా, ఈ నమోని తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టారు. మరి ఈ రాజధాని ఎవరు కట్టాలా? డబ్బులు ఎవరు ఇవ్వాలా? అప్పు చేసి కట్టేదేంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ రూపాయి అప్పు లేకుండా పదహారు వేల సచివాలయాలు, పదహారు వేల ఆర్బీకేలు, పది ఫిషింగ్ హార్బర్లు, నాలుగు పోర్ట్కోలు, వైజాగ్లో బ్రహ్మాండమైన రిషికొండకు ప్యాలెసులు కడితే ఉద్దాన ఏరియా వాళ్లకు కిడ్నీ బాధితులకు బ్రహ్మాండమైన హాస్పిటల్ కడితే అవి నీకు కనపడలే. ప్రతి రెండు వేల మందికి టౌన్లతో సహా, టౌన్లో మేజర్ హాస్పిటల్ ఉన్న టౌన్లతో సహా ఇక్కడ హాస్పిటల్ కట్టిన వ్యక్తి. ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారంటే మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి, బుద్ధి తక్కువై వాడి మాటలు నమ్మి ఓటేశాము అని జనాలు అనుకుంటున్నారు. ప్రజలలో ఉండేది అదే. నిన్న ఐదు వేల కోట్ల నుండి ఐదు వందల దగ్గర నుండి ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టి చాక్లెట్ ఇచ్చి వెళ్ళిపోయాడు మోడీ. మీరు ప్యాకేజీ మోడీకి ఎంత ఇచ్చారో మాకైతే తెలియదు. ఇదే మోడీ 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 నయో మోడీ అని మీరు మాట్లాడుతున్నారు. భారతదేశంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉన్న డ్యాములన్నీ ఎవడు కట్టాడు? కాంగ్రెస్ కట్టినాయి కదా, మీకు కనపడవా? మోడీ గారు ఏమొచ్చి పీకాడు? లక్ష వంద కోట్ల నూట నలభై లక్షల కోట్ల అప్పు చేశాడు మోడీ. ఏమన్నా కట్టాడా? ట్రైన్లు తిరుగుతున్నాయంట, వందే భారతం వందే భారతం. ఇప్పుడు ఆ చిలకలు చెప్పినట్టు ఈ ట్రైన్లకు వందే భారతం ఒకటి తగిలిచ్చేసి తిప్పుతున్నాడు.
డబుల్ ఇంజిన్ సర్కార్ అంటున్నారు.
డబల్ ఇంజన్ సర్కారు. డబల్ ఇంజన్ ఎందుకంటే అసలు డబల్ ఇంజన్ అంటే వాళ్ళకి తెలుసా? డబల్ ఇంజన్ దేనికి పెడతారు? బొగ్గు మోసుకెళ్ళే గూడ్సులకు పెడతారు. బొగ్గు మోసుకెళ్ళే గూడ్సులకు పెడతారు. మీ దగ్గర ఏమన్నా పనికిమాల బొగ్గు స్క్రాప్ ఉంటే దాంట్లో వేసి నా ఇంజను నీ ఇంజను కలిపి తీసుకెళ్ళి ఇతర దేశాలకు అమ్ముకుంటాననే రకము మోడీ. మోడీని గురించి మీరు ఎంత పొగుడుతున్నారంటే పొగడే సరిపోయింది. ఆయన ఇచ్చింది ఏం లేదు, చాక్లెట్ ఇచ్చి వెళ్ళిపోయాడు. నీకేమి ఇచ్చాడో తెలియదు, నీకు లోనికి వెళ్ళి ఏమన్నా ఇచ్చాడేమో మాకైతే తెలియదు. ఎందుకంటే మీ అబ్బల కొడుకులు ఆడొకడు, ఆ డబ్బగాడు, వాడికి ఇదే పని. మనుషులు చచ్చిపోతే పట్టించుకోడు, ఆవులు చచ్చిపోతే, అడవిలో పులులు చచ్చిపోతే మాత్రం ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమంటాడు, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమంటాడు. అరే తిరుపతిలో ఆరుగురిని చంపేశారు, నిన్న ఇక్కడ ఒక ఎనిమిది మందిని చంపేశారు సింహాచలంలో. ఇంకా ఎన్ని గుళ్ళల్లో మీరు పూజలు చేయాలో చెప్పండి, అక్కడ కూడా ఏదో ఒకటి చేస్తారు. మీరు చేసే ప్రతి పనికి భగవంతుడు అనేవాడు చూస్తున్నాడు. ఆ భగవంతుడి రూపాన ఏ రోజు ఎట్ట కొడతాడో, మీరు ఎక్కడ పాడతారో ఎక్కడ పడిపోతారో ఎవడికి తెలియదు. మీరు అనుకుంటున్నారు మోడీ గారు చేస్తారని, మోడీ గారు ఏమి చెయ్యడు. జనాలను రెచ్చగొట్టి, కుల మతాలను అతీతంగా రెచ్చగొట్టి, హిందువుకు క్రిస్టియన్కు ముస్లిమ్స్కు తగాద పెట్టి తమాషా చూస్తాడు తప్ప. అరే ఆడగుతురు దేశాన్ని పరిపాలించింది పదహారు సంవత్సరాలు ఇందిరాగాంధీ. డెబ్బై ఒకటిలో యుద్ధం వస్తే యుద్ధం కాదు, వాళ్ళు అక్కడ ప్రిపేర్ అవుతున్నారు మన మీద దాడి చేయడానికని తెలిసిన వెంటనే అప్పుడున్న డిఫెన్స్ మినిస్టర్ బాబు జగ్జీవన్ రావు ఇందిరాగాంధీకి కూడా చెప్పకుండా రాత్రి పన్నెండు గంటలకు వార్ స్టార్ట్ చేశాడు. డిసెంబర్ పద్నాలుగో తారీఖు నైటు పన్నెండు గంటలకు వార్ స్టార్ట్ చేసి డిసెంబర్ పదిహేడో తారీఖు రాత్రి పన్నెండు గంటలకు కరాచీలో జెండా కట్టి, జెండా బాతి అంటే మన సైనికులు వెళ్తేనే కదా కరాచీని ఆక్యుపై చేసుకునేది, అక్కడ జెండా బాతి అప్పుడు ఫోన్ చేసి చెప్పాడు, అమ్మా మా పని పూర్తి అయిపోయింది అని. అంటే అప్పుడు ప్రపంచ దేశాలన్నీ బిత్తరపోయి, అయ్యా సీజ్ ఫైర్ చేసి మీరు వెనక్కి వెళ్ళిపోండి, మీకు స్వతంత్రం మేము అలా ఇవ్వలేదు, ఒక దేశం మీనికి మేము అటాక్ చేయడానికి వీల్లేదని ఆ రోజు మనం చట్టంలో రాసుకోబట్టే మీకు స్వ మేము స్వతంత్రం ఇచ్చింది. ఈడు పొద్దాక మా దాయేది దేశం దాయే దేశం అని ఈయన్ని మేము సపరేట్ చేస్తే ఈడే పొద్దాక మమ్మల్ని ఈపు గోకుతుంటే ఆ తట్టుకోలేక మేము ఒక దెబ్బ కొట్టామన్నాడు. డెబ్బై ఒకటిలో కొట్టిన దెబ్బకు ఇవాళ యాభై సంవత్సరాలు దాటిపోయింది. ఈరోజు కూడా అది కోలుకోలేని పరిస్థితిలో ఉంటే నువ్వు ఇక్కడ ఛాతి చూపించుకుంటా ప్రజల ముందు గంటకు ఒక డ్రెస్ మారుస్తా ఎదవేషాలు వేసుకుంటా భారతదేశాన్ని పనికి మాలిన వాళ్ళని చేసి జవాన్లు లేకుండా ఇవాళ యుద్ధం చేస్తానంటే నీ దగ్గర జవాన్లు లేదు. ఇప్పుడు చైనా వాడెవడో, రష్యా వాడో, ఇజ్రాయలీలో మేము ఇస్తామంటున్నారు. సిగ్గు లేదా నీకు? నూట నలభై కోట్ల మంది జనాన్ని పెట్టుకొని నీ దగ్గర సైనికులు లేరంటే నువ్వు చేసిన ఐదు సంవత్సరాలు కాదు పదకొండు సంవత్సరాల పరిపాలనలో నీ డొల్లతనం ఏదో కనపడింది. రాజధానిలో నేను వీరుణ్ణి సూర్యుణ్ణి, ఢిల్లీలో నేను చక్రం తిప్పుతున్నానని ఈఎంలు మేనేజ్ చేసుకొని నువ్వు నూట నలభై సీట్లు అదనంగా తెచ్చుకున్నావు. అందులో ఆంధ్రప్రదేశ్ ఉంది, ఒరిస్సా ఉంది, మహారాష్ట్ర ఉంది, తెలంగాణ ఉంది. వీళ్ళ దగ్గర ఉన్న నూట నలభై ఎంపీల సీట్లన్నీ నువ్వు ఈఎంలు మేనేజ్ చేసుకొని గెలుచుకొని ఇవాళ నాకు నాలుగు వందలు వస్తాయన్న సీట్లు నూట రెండు వందల నలభైకి పడిపోయి గిజగిజ కొట్టుకుంటూ ఒరిస్సా మన బీహార్ ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకొని, చంద్రబాబు నాయుడు అయితే ఎట్లా నీ కాళ్ళు పట్టుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అన్ని లొసుకులే. ముప్పై ఆరు కేసులలో స్టేలు తెచ్చుకొని కూర్చొని బతుకుతున్న వ్యక్తి ఎవడంటే చంద్రబాబు నాయుడే. మొగోడాలు అయితే జగన్మోహన్ రెడ్డి అలా నీ స్టేలు వికెట్ చేసుకొని ఒక్కదానికి విచారణకు రా.